క్యాటరాక్ట్ ప్రాబ్లమ్కి ఒక మంచి హోమ్ రెమెడీ ఉంది. ఈ హోమ్ రెమెడీని పాటిస్తే క్యాటరాక్ట్ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు అంటున్నారు general consultant doctor V Aditya Ranganath గారు. అసలు ఈ కాట్రాక్ట్ ప్రాబ్లం నుంచి మనం ఎలా బయటపడగలమో, ఈ హోమ్ రెమెడీ ఏంటో డాక్టర్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, కాట్రాక్ట్ అంటే కాట్రాక్ట్ ప్రాబ్లం ఉంటే కంపల్సరీ ఆపరేషన్ చేసుకోవాలని చెప్పేసి అంటుంటారు. బట్ ఆపరేషన్ లేకుండా ఒక రెమెడీ ఉంది. ఆ రెమెడీ వల్ల మనం ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు అంటున్నారు కదా. అసలు కాట్రాక్ట్ ప్రాబ్లము కామన్గా ఎందుకు వస్తుంది sir?
So cataract problem even అంటే ఏదైనా కోమార్బిడ్ కండిషన్స్ ఉన్నప్పుడు, బీపీ లేకపోతే హైపర్ టెన్షన్ ఇలాంటివి ఉన్నప్పుడు కూడా వస్తుంటుంది. కొన్ని కొన్నిసార్లు లైక్ అంటే స్టెరాయిడ్స్ ఎక్కువ యూజ్ చేసిన వాళ్ళలో కూడా క్యాటరాక్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏజ్ ఫ్యాక్ట్ ఏజ్ కూడా ఒక ఫ్యాక్టర్. అండ్ ఇంకొకటి ఏదైనా ఐకి ఇంజరీ, కళ్ళకి ఇంజరీ ఏదైనా జరిగినప్పుడు, అది కొన్ని తెలుసో తెలియకో కొన్ని కొన్ని ఇంజరీ జరిగినప్పుడు కూడా అది ఆ పొర మళ్ళీ ఫామ్ అయ్యి అలా క్యాటరాక్ట్ ఆ పొర ఫామ్ అయిపోవడం మనం గమనించవచ్చు. సో అయితే ఇదేంటంటే పాపం వాళ్ళకి చాలా మసకగా ఉంటుంది. కొంతమందిలో రెండు కంట్లకి ఒకేసారి వచ్చేస్తుంది, కొంతమందిలో ఒకటి వచ్చి ఇంకొక దానికి కూడా అంటే కొంచెం టైం తీసుకొని ఇంకోటి కూడా ఫామ్ అయిపోయి ఆ బిల్డప్ అయిపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. అయితే so whatever the reason reason ఏదైనా కానివ్వండి, ఇది క్యాటరాక్ట్ వచ్చిన తర్వాత తగ్గించుకోగలం. ఇంకొకటి మీరు అన్నట్టు క్యాటరాక్ట్కి సర్జరీ ఒకటే ఆప్షనా అని అంటే కాదు. కొంతవరకు మనం మేనేజ్ చేసుకోవచ్చు, ఉన్నదాన్ని తగ్గించుకోవచ్చు. అప్పుడే స్టార్ట్ అయితే కనుక దాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఎప్పుడు మనం ఆపరేషన్ దాకా వెళ్ళాలి అని అంటే ఇంకా మనకి ఇంకా పూర్తిగా కనిపించట్లేదు, చాలా మసుగు వచ్చేసింది, అసలు వేరే ఆప్షన్ లేదు అని అన్నప్పుడు ఇంకా తప్పదు. బట్ అలా కాదు, కొంచెం మోస్తరుగా ఉంది లేకపోతే అంత సివియరిటీ కాదు అని అనుకున్నప్పుడు మాత్రం ఈ రెమెడీస్ యూస్ చేసుకోవచ్చు. ఒకటి మనకి ఇంటి బయటలో దొరికేవి జిల్లేడు ఆకు, లేదంటే కలబంద. సో ఇది ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే కలబంద గుజ్జు నుంచి రసం చేసి దాన్ని కంట్లో వేసుకుంటే కనుక చక్కగా మనకి క్యాటరాక్ట్ తగ్గే అవకాశం ఉంది.
ఓకే సార్.
అది like forty one days to two two months or two and half months చేయాల్సి ఉంటుంది రిజల్ట్ కనిపించడానికి.
Okay sir.
ఇంకోటి ఈ జిల్లేడు ఆకు ఏం చేయాలంటే ఆ జిల్లేడు ఆకు నుంచి వచ్చే పాలు ఏవైతే ఉన్నాయో అవి కాలి బొటన వేళ్ళకి రాసుకోవాలి. యాక్చువల్లీ ఎటు సైడ్ క్యాటరాక్ట్ వస్తే అటు సైడ్ ఆపోజిట్ కాలు బొటన వేలికి రాయాలి. బట్ బోత్ రెండు లెగ్స్కి రాసుకోవడం వల్ల పెద్ద దుష్ప్రభావం ఏమీ లేదు. సో రాసేసుకోవచ్చు, రెండు కాళ్ళ పాదాలకి థమ్స్కి రాసేసుకోవచ్చు. కొంతమందికి అవైలబుల్ ఉండదు. అలానే ఒకవేళ అంటే ఆ పాలు కూడా మనకి ఎక్కువ క్వాంటిటీ రావు కాబట్టి సో వాళ్ళకి కూడా ఇంకొక ఆప్షన్ ఉంది. అది ఏంటి అని అంటే క్యాస్టర్ ఆయిల్ సార్, ఆముదం.
సో క్యాస్టర్ ఆయిల్ ఏం చేయొచ్చు అని అంటే అది కూడా హెక్సేన్ ఫ్రీ అయి ఉండాలి, ఆర్గానిక్ అయి ఉండాలి. అలాంటి ఒక ఆముదం తీసుకొని నాలుగు చుక్కలు బొడ్లో వేసుకోవాలి, నావల్ ఆయిలింగ్ అంటాము. ఇంకొకటి మనం కంటి రెప్ప పైన వేసుకోవాలి.
Okay sir.
So కం కళ్ళు మూసుకొని కంటి రెప్ప మీద ఒక four drops or three drops అలాగా ఈ hexane free organic cold pressed or castor oil ఆముదం తీసుకొని వేసుకుంటే గనక, లైక్ చెప్పాను కదా sir, period over the period of six weeks or two months two and half months ఇలా మనకి కళ్ కళ్ళు మీద వేసుకున్న ఆముదం ఏదైతే ఉందో ఆ క్యాస్టర్ ఆయిల్ ఈ I lashes ద్వారా మనకి కంట్లోకి చేరి ఆ పొరని క్లియర్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది సార్.
Okay sir.
So ఇది అంటే క్యాట్రాక్ట్ రివర్సల్ అనమాట. చక్కగా క్యాట్రాక్ట్ నుంచి మనం అంటే సర్జరీ వరకు వెళ్లకుండా మనం చేసుకోవచ్చు, కాపాడుకోవచ్చు. అయితే నావల్ ఆయిలింగ్ ఇంపార్టెంట్ అండ్ అలానే ఇప్పుడు ఐలిడ్స్ మీద వేసుకోవడం ఇంపార్టెంట్. ఈవెన్ దీంతో మనకి గ్లోకోమా లాంటి కండిషన్స్ కూడా మనకి క్యాస్టర్ ఆయిల్తో రెక్టిఫై చేసుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది. అండ్ ఈవెన్ స్కార్స్ అంటే ఏదైనా పుళ్ళు పడి ఆ స్కార్స్ ఉంటాయి కదా, వాటికి కూడా ఈ క్యాస్టర్ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది సార్. సో ఆముదం మనం వాడుకోవాలి. అంటే ఒకటి బొడ్లో, ఒకటి కంటిపైన, ఇంకోటి డైరెక్ట్గా తీసుకోవడం వల్ల కూడా ఈ వాత దోషాలు అలాంటివి కూడా తొలగిపోతుంటాయి. సో ఒక ఒక ఏదైనా ఒక వీక్లీ వన్స్ ఒక ఫోర్ స్పూన్స్ ఆఫ్ ఆముదం లేదా త్రీ స్పూన్స్ ఆఫ్ ఆముదం తీసుకొని మన గట్టిని ఆ ప్రేగుల్లోనే మలాన్ని క్లియర్ చేసుకోవడం వల్ల చాలా రోగాలు నుంచి మనం బయటపడవచ్చు సార్.
సార్ అంటే ఏజ్ రిలేటెడ్గా ఏమన్నా ఈ కాట్రాక్ట్ కంటే మనం యూజ్ చేసే హోమ్ రెమెడీ ఏజ్ రిలేటెడ్గా ఏమన్నా చేసుకోవచ్చు?
యా చేసుకోవచ్చు. అంటే ఏజ్ ఫ్యాక్టర్ దీనికి ఇంటరాక్షన్ అయితే ఏం లేదు సార్, ఇది సేఫే. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా ఇది పాటించవచ్చు, చక్కగా పనిచేస్తుంది. అండ్ పై అలాగే దాంతోపాటు చక్కగా వైటమిన్ ఏ కళ్ళకి మంచిది అయినా గుడ్లు తినొచ్చు, లేకపోతే క్యారెట్స్ తీసుకోవచ్చు, కరివేపాకు ఇలాంటివి తీసుకోవడం వల్ల మనకి ఐ సైట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఈవెన్ ఏమంటాం మనం ఈ గీ ఆవు నెయ్యి, మంచి ఆవు నెయ్యి కానీ ఏదైనా మంచి నెయ్యి ఉంటే కూడా ఒక రెండు చుక్కలు కంట్లో వేసుకోవచ్చు. అది ఐసైట్ ఇంప్రూవ్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది సార్.
సార్ కలబంద గుజ్జు నుంచి వచ్చిన రసాన్ని మన ఐలో వేసుకోవడం వల్ల కాట్రాక్ట్ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు అని చెప్పేసి చాలా చక్కగా వివరించారు. Thank you sir.